Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Nandyal జిల్లా బనగానపల్లె మండలం యాగంటిపల్లె గ్రామంలో శ్రీ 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 పెద్దమ్మ తల్లి 16 రోజుల పండుగను పురస్కరించుకొని ఈ నెల 26వ తారీఖున న్యూ కేటగిరీ విభాగం నిర్వహించడం జరిగింది. ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి మీరు చూస్తున్నటువంటి రాయండి, యాగంటిపల్లిలో జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి రాయండి. అక్కడ మొదటి బహుమతి వచ్చేసి 60,000, రెండో బహుమతి 50,000, మూడో బహుమతి 40,000, నాలుగో బహుమతి 30,000, ఐదో బహుమతి 20,000, ఆరో బహుమతి 15,000, ఏడో బహుమతి 10,000, ఎనిమిదో బహుమతి 8,000, తొమ్మిదో బహుమతి 5,000, 10వ బహుమతి 3,000 అండి. మొత్తం 10 బహుమతులు కేటాయించడం జరిగింది. కావున న్యూ కేటగిరీ యజమానులు ఈ పోటీలలో పాల్గొనాలని, ఈ పోటీలలో పాల్గొని ఈ యొక్క ప్రోగ్రామును విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఆహ్వానించేవారు యాగంటిపల్లె గ్రామ పెద్దలు మరియు గ్రామ ప్రజలు, అలాగే ప్రముఖ వ్యాఖ్యాత అయినటువంటి చిరంజీవి గారండి, ప్రముఖ వ్యాఖ్యాత చిరంజీవి గారు. అలాగే లైవ్ ఛానల్ మనకైతే చెప్పడం జరిగిందండి. మన ఛానల్ నుండి కూడా లైవ్ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా న్యూ కేటగిరీ యజమానులు పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం.